కథలో ఎంతో ఇంపార్టెంట్ హరి గారు, ఈయన మీ నెల్లూరు చెందినవారే. నెక్స్ట్ ఈయన కనుక లేకుండకపోతే ఈరోజు Yevadu సినిమా ఇలా ఉండేది కాదు. నాకు నిజంగా నా నిజ జీవితంలో నాకు అన్నయ్య ఎవరు లేరు. సో ఆ లోటుని ఈయన తీర్చారు. ఈయన ఎప్పుడు అన్నయ్య అనే పిలుస్తాను నేను. ఈరోజు ఫ్రీడమ్ సాంగ్ చూసిన వాళ్ళందరూ కూడా జానీ గురించి అందరూ స్పెషల్గా మాట్లాడుకుంటున్నారంటే అది జానీ కష్టం, జానీ ఒక్కడి కష్టమే అది. నేను నిజంగా ఊహించలేదు. ఎప్పుడైనా ఏ సక్సెస్ మీట్కి వెళ్ళినా ఇక్కడ నుంచి అక్కడ వరకు అందరూ మగవాళ్ళే కనిపిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తుంటే ఆల్మోస్ట్ 50% లేడీస్ ఉన్నారు. అమ్మ వచ్చిన అక్కలకి, చెల్లెలకి, అమ్మమ్మలకి, నానమ్మలకి అందరికి కూడా చేతులు జోడించి thank you చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీరు అందరూ ఆదరించడం వల్ల ఈరోజు సినిమా ఇంత రేంజ్కి వెళ్ళింది. So thank you, thank you very much.
మా బతుకులు ఎవడబ్బ జాగీరు కాదు.
ఉన్నప్పుడు ఇదే థియేటర్లో మీలాగా నేను ఇదే కేరింతలతో సినిమాలు చూశాను, చాలా సినిమాలు చూశాను. ఒక సక్సెస్ఫుల్ మూవీతో ఇదే ఆడిటోరియంలో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది. వంశీ గారు చెప్పినట్టు డైరెక్టర్గా మళ్ళీ ఇదే ఆడిటోరియంలో సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇదే థియేటర్ కళ్యాణి, కృష్ణా కళ్యాణి కావేరి అన్నప్పుడు చాలా సినిమాలు చూశాను ఇక్కడ నేను. సో అదే ఒక సూపర్ హిట్ సినిమా Yevadu అనే సినిమాలో ఇక్కడ నుంచోగలిగానంటే thanks to Vamsi గారు అండ్ దిల్ రాజు గారు for this. Thank you very much and thank you very much.
Yevadu అదిరిపోయింది, మీ రెస్పాన్స్ అదిరిపోయింది. ఇటువంటి మెగా హిట్ సినిమాలో నేనున్నానని నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సెలబ్రేషన్ని, ఆ సంతోషాన్ని మీతో పంచుకున్నందుకు ఇంకా ఆనందంగా ఉంది. నెల్లూరు బిర్యానీ సూపర్, మీరు అంతకన్నా సూపర్.
నమస్కారం. సేమ్ అందరూ అన్నట్టుగా ఈ థియేటర్లో నేను నేలలో కూర్చొని చాలా సినిమాలు చూశాను. సిమ్రాన్ వెనకాల పక్కన ఒక్కసారి డ్యాన్స్ చేస్తే సరిపోతుంది అనుకున్నాను నేను. అలాంటిది పెద్ద పెద్ద సినిమాలు నాకు మంచి మంచి అవకాశాలు వచ్చాయి. చాలామంది హెల్ప్, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు నాకు మంచి అవకాశాలు ఇచ్చి దాన్ని ఏది కావాలంటే అది అడిగి నాకు మంచి సాంగ్స్ చేసేంత కెపాసిటీ ఇచ్చారు. మెయిన్ ఈ ఫ్రీడమ్ సాంగ్ ఇంత బాగా సక్సెస్ అవడానికి కారణం మాత్రం వంశీపల్లి గారు అండ్ రాజు గారు అండి. నేను అడిగినన్ని కాదనకుండా నాకు ఇచ్చి, తర్వాత నేను ఎంత ఇసుక్కుంటున్నా కూడా అది కాదు, ఇలా వెళ్దాం ఇలా వెళ్దాం అని చెప్పి నాకు కరెక్ట్ రూట్లో పోనిచ్చి ఆ సాంగ్ ఇంత అద్భుతంగా రావడానికి కారణం వంశీ గారండి. సో టోటల్ నేను అది నా ఒక్క కష్టమే కాదు, నా అసిస్టెంట్లు, నా డాన్సర్లు అందరి కష్టం ఉండదు. ఇకపోతే చరణ్ సార్ ఇక్కడ రాలేదు, ఆయన కొంచెం పని ఉండి రాలేదు కాబట్టి నేను నాకు ఇష్టమైన డైలాగు ఒకటి మీ గురించి చెప్తాను నేను ఆయన తరఫున. యుద్ధం గెలవాలంటే యుద్ధం చెయ్యాల్సిందే, దీని అమ్మ జీవితం బతికితే అసలు పోతే ప్రాణాలు.